ఫ్రెండ్స్, పవన్ డెమోన్ కెప్టెన్సీ విషయంలో నాకు సార్ ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నారా అంటే అవునని తెలుస్తుంది. సాధారణంగా బిగ్ బాస్ ఏం పెట్టాడు? ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ అని పెట్టాడు. సో ఓనర్స్ అనేవాళ్ళు లోపల అవుట్ హౌస్, లోపల ఇన్ హౌస్లో ఉంటారు. అలాగే టెనెంట్స్ అనేవాళ్ళు బయట ఉంటారు అనమాట. సో ఈ టైంలో ఏమైంది, బయట ఉండాల్సిన వాళ్ళు లోపలికి వస్తున్నారు, వాళ్ళకి పంపించిన క్యారేజ్ ఫుడ్ వాళ్ళు తినకుండా వీళ్ళకి పంచుతున్నారు, వీళ్ళ ఫుడ్ వాళ్ళు తింటున్నారు. సో ఇలాగా వాళ్ళకి వాళ్ళే రూల్స్ని లూజ్ చేసేసుకున్నారు. అయితే ఈ క్రమంలో నేను ఏమైందంటే, నిన్న మీరు లైవ్ చూసినట్టయితే కొంత అర్థమవుతుంది. నేను ఎపిసోడ్లో వేయలేదు కానీ లైవ్లో ఏం జరిగిందంటే, పవన్ డెమోన్ వచ్చేసరికి ఈ అమ్మాయి దివ్య నిఖితతో రిక్వెస్ట్ చేసుకుంటాడు అనమాట. నేను కెప్టెన్ అవుతాను, నేను కెప్టెన్ కంటెంటర్ అవుతాను, ఎందుకనంటే నేను చాలా మంచి మంచి రూల్స్ పెట్టాను, అక్కడ మానిటర్స్తో మాట్లాడుకోమని చెప్పాను, అలాగే ఫుడ్ విషయంలో కూడా అడ్జస్ట్ చేసుకుని తినమని చెప్పాను, దానివల్ల ఆకలితో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి తన వర్షన్ తను చెప్పుకుంటే, ఆ టైంలో అటు రితు ఇటు తనుజ ఇద్దరు కూడా నువ్వు పెట్టిన రూల్స్ ఏం గొప్ప రూల్స్ ఏం కాదు, ఓనర్స్ యాక్సెప్ట్ చేయటం వల్లే నీ రూల్స్ గొప్పగా అయ్యాయి అని చెప్పేసి అటు తనుజ ఇటు రితు ఇద్దరు కూడా డెమాన్ పవన్కి క్లారిటీగా ఇచ్చేసారు, చెప్పేశారు అనమాట. అప్పుడు డెమాన్ పవన్ చాలా ఫీల్ అయ్యాడు, సంజనా గారి విషయంలో మీరు చెయ్యండి ఇప్పుడు ఎందుకు చేశారు అన్నట్టుగా ఆయన మాట్లాడాడు అనమాట. అయితే ఈ రోజు నాకు సరే ఏం చెప్పారంటే, నువ్వు అసలు ఓనర్స్కి టెనెంట్స్కి మధ్య వ్యత్యాసం చూపించడం లేదు. ఫ్రెండ్స్, ఇక్కడ బిగ్ బాస్ అనేది ఎలా ఉంటుందంటే, కష్టాల్లో ఉన్నప్పుడు ఒక టాస్క్ పెడితే ఒక మనిషి ఎలా రియాక్ట్ అవుతాడు అనేది బిగ్ బాస్. వాళ్ళకి ఫుల్గా చక్కగా ఇంట్లో పెట్టినట్టుగా మంచిగా ఫుడ్, డ్రై ఫ్రూట్స్, పెరుగు, పాలు ఇలాంటివన్నీ పెట్టామనుకోండి, వాళ్ళు హాయిగా తినేసి ఎంజాయ్ చేసి నిద్రపోతారు. అలా ఉండకూడదు. జనరల్గా బిగ్ బాస్ అనేది ఎలా ఉంటుంది అంటే, కష్టాల్లో ఉన్నప్పుడు అక్కడ లిమిటేషన్స్ ఉంటాయి. అంటే జనరల్గా ఒక మనిషి ఒకటి లేకపోతే ఎలా బ్రతకలేడు. ఇప్పుడు పెరుగుంది, వాళ్ళకి ఆల్మోస్ట్ 3 వీక్స్ నుంచి పెరుగు లేదు. సో పెరుగుకు ఒక టాస్క్ పెడతాడు బిగ్ బాస్. సో పెరుగుకు ఒక టాస్క్ ఎవరికి పెడతారు? టెనెంట్స్కి పెట్టాడు అనుకోండి, ఓనర్స్ వచ్చేసి మా దగ్గర ఉన్న పెరుగు మీరు తీసేసుకోండి అంటే ఇంకా బిగ్ బాస్ పెట్టిన టాస్క్కి ఒక అర్థం పర్థం ఉండదు. సో బిగ్ బాస్ పెట్టిన రూల్స్ని రూల్స్లో ఫాలో అవ్వాలి. వాళ్ళకి పంపించిన క్యారియర్ వాళ్ళకే తినిపించాలి. ఓనర్స్కి ఇచ్చిన ఫుడ్ ఐటమ్స్ ఓనర్సే తినాలి. ఒకవేళ కనుక ఓనర్స్కి గోధుమ పిండి అయిపోయింది, రైస్ తినాలి. రైస్ కూడా అయిపోయింది, ఫ్రూట్స్ తినాలి. అంతే. ఇంకా ఆ విషయంలోనే అంటే వాళ్ళకి ఇచ్చిన 5 కేజీల గోధుమ పిండిని వాళ్ళు ఎలా వాడుకున్నారు అనేదే మెయిన్ పాయింట్. సో ఇక్కడ డెమాన్ పవన్ ఆ విషయంలో ఫెయిల్ అయ్యాడు. ఎందుకంటే వాళ్ళ ఫుడ్ వీళ్ళు తింటున్నారు, వీళ్ళ ఫుడ్ వాళ్ళు తింటున్నారు, తినిపించుకుంటున్నారు, బయట వాళ్ళు వచ్చేసి లోపల కూర్చుని ఎంజాయ్ చేస్తున్నారు, అంత బాగానే ఉంటుంది. సో ఈ విషయం మీద డెమాన్ పవన్కి ఒక పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ పనిష్మెంట్ బాత్రూమ్ డ్యూటీయా వంట డ్యూటీ అనే విషయం పైన ఫుల్ క్లారిటీ లేదు, కానీ తనకైతే మాత్రం ఇవ్వడం జరిగింది, పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. కెప్టెన్సీ విషయంలో తను ఫెయిల్ అయ్యాడా అంటే కొంత ఎక్కువ మంది ఫెయిల్ అయ్యాడు అని చెప్తున్నారు అనమాట. సో అప్పుడు తనకి పనిష్మెంట్ అనేది జరిగింది అనమాట. సో అది సంగతి. పవన్ డెమోన్ మాత్రం అంటే ఇక్కడ ఒక్క పవన్ డెమోన్ది తప్ప అంటే కాదు, చాలా మంది తప్పు ఉంది. సో ఆ తప్పును వాళ్ళు సరి చేసుకున్న తర్వాతే ఒక నిర్ణయానికి రావాలి వాళ్ళు.